అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. Fracture అయిన తర్వాత తీసుకునే జాగ్రత్తల్లో physiotherapy రోల్ ఎంత అన్న విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం. Orthopaedic any problem fifty percent orthopaedician role ఉంటే ఒక్కొక్కసారి ఫిఫ్టీ పర్సెంట్ అంతకన్నా ఎక్కువ రోలు physiotherapy రోల్ కానీ ఫిజియోథెరపిస్ట్ రోల్ కానీ ఉండే అవకాశం డెఫినెట్గా ఉంది. fracture గురించి మనం మాట్లాడుకుంటే ఎస్పెషియల్లీ fracture అవ్వడం వల్లతో ఏమైపోతుందంటే నొప్పి సివియర్గా రావడం వల్ల పేషెంట్ పర్టికులర్ కండరాన్ని వాడడం మానేస్తాడు. లేదు ఎముకల మీద బరువు పడేట్టుగా లేకపోతే రెండు సైడ్లు ఎముకలు విరిగిపోతే ఒక్కొక్కసారి బెడ్ రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. బెడ్ రెస్ట్ ఇస్తే ఏమైపోతుందంటే కండ వాడకపోవడం వల్ల పీలగా అయిపోతుంది. భవిష్యత్తులో ఎముక అతికిన తర్వాత నడిచేటప్పుడు కండ సహకరించకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులు ఎన్నో ఉంటాయన్నమాట. అందుకని సో ఎటువంటివి physiotherapy ఎక్సర్సైజెస్ చేయాలి అనే విషయం మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ జాయింట్ లోపల ఫ్రాక్చర్కి జాయింట్ బయట ఫ్రాక్చర్కి డిఫరెన్స్ ఒకటి అబ్జర్వ్ చేద్దాం మనం. జాయింట్ లోపల fracture అయినప్పుడు ఏమైపోతుందంటే లోపల ఫైబ్రస్ టిష్యూ ఫామ్ అయిపోతుంది కాబట్టి జాయింట్ బిగిదీసుకుపోయే అవకాశం ఉంది. అందుకని ఆపరేషన్ అయిన తర్వాత సంబంధిత డాక్టర్ గారితో చర్చించి సాధ్యమైనంత తొందరగా మూమెంట్ స్టార్ట్ చేయడం అనేది ఎంతో ఇంపార్టెంట్. ప్యాసివ్ మూమెంట్ చేయాలా యాక్టివ్ మూమెంట్ చేయాలా అంటే మీకైన ఫ్రాక్చర్ని బట్టి, చేసిన ఫిక్సేషన్ని బట్టి, మీ బోన్లో ఉన్న క్వాలిటీని బట్టి మారిపోతూ ఉంటుందన్నమాట. ఏ ఇద్దరికీ ఒకే ఒకే రకమైన physiotherapy ప్లాన్ చెప్పడము సాధ్యమైంది కాదు. అందుకని మీ సంబంధిత డాక్టర్ గారితో, ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గారితో సలహా తీసుకున్న తర్వాత physiotherapy చేయడం అనేది చాలా మంచిది. యూజువల్గా ఎక్కువ మందికి సేఫెస్ట్గా ఉండేది ఏమిటంటే సిపిఎం ఎక్సర్సైజెస్ అనేది చాలా ఇదిగా ఉంటుంది. అంటే జాయింట్ని మనం మిషన్ మీద పెడితే మెల్లగా మిషన్ అనేది మోకాల్ని కానీ మోచేతిని కానీ లేకపోతే జాయింట్ని కానీ ముందుకి వెనక్కి ఆడిస్తూ ఉండడంతో ఏమవుతుందంటే ప్యాసివ్ మూమెంట్ కాబట్టి పెయిన్ లేకుండా ఉంటుంది. తర్వాత physiotherapy చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే మసాజ్. మసాజ్ అనేది ఎంతవరకు అవాయిడ్ చేయగలిగితే అంత బెటర్, అసలు చేయకుండా ఉంటే ఇంకా అంతో బెటర్. మసాజ్కి పెయిన్ రిలీఫ్ వస్తుంది అని ఆ భావన ఎవరిలో ఉంటే వాళ్ళలో ఐస్ ప్యాక్ పెట్టుకోవడం అనేది చాలా మంచిది. మసాజ్ వల్ల పెయిన్ రిలీఫ్ వచ్చినా కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటంటే కండలోంచి కానీ టెండాన్లోంచి కానీ ఎముక పుట్టే అవకాశం ఉంది, జాయింట్ లోపల ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అందుకని ఐస్ ప్యాక్ పెట్టుకుంటే నరాలు నంబైపోతాయి, జాయింట్ క్వైసెంట్ అయిపోతుంది, పెయిన్ తగ్గుతుంది, కండరాలు ఎక్సర్సైజ్ చేయడానికి సహకరిస్తాయి.
తర్వాత జాయింట్ బయట అయిన fracture. జాయింట్ బయట అయిన ఫ్రాక్చర్కి ఎటువంటి టైప్ ఆఫ్ ఫిక్సేషన్ చేశారు? లోపల నుంచి ఫిక్సేషన్ చేశారా, బయట నుంచి ఫిక్సేషన్ చేశారా, డెఫినెటివ్ ఫిక్సేషన్ చేశారా, ఓన్లీ కొంత time tissues soft tissues heal అవ్వడం గురించి, కొంత కండరాలు డ్యామేజ్ అయిపోయినాయి సెట్ అవ్వడం గురించి, తర్వాత రెండో స్టేజ్కి ముందు లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ లాగా ఫస్ట్ ఫేజ్ లాగా ఒక డ్యామేజ్ కంట్రోల్ ఆర్థోపెడిక్స్ చేశారా అనే విషయాన్ని అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి physiotherapy చేసుకోవడం అనేది చాలా మంచిది. ఇక్కడ ట్రీట్మెంట్ చేసే ఆర్థోపెడిక్ డాక్టర్ గారికి, physiotherapy చేసే physiotherapy డాక్టర్ గారికి మధ్యలో ఎంత సంయమనం ఉంటే, వీళ్ళిద్దరి రిజల్ట్ని పేషెంట్ ఎంత పర్ఫెక్ట్గా ఫాలో చేస్తే రిజల్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మరి physiotherapy చేయకపోతే ఏమవుతుంది? ఫస్ట్ physiotherapy కండరాలతోటి మనం చేస్తాం కాబట్టి కండరాన్ని వాడకపోతే కండరం కుంచుకుపోతుంది, కంట్రాక్ట్ అయిపోతుంది, స్టిఫ్ అయిపోతుంది. తర్వాత ఎముక అతికిన తర్వాత మోకాలు మడుచుకుంటే, కాకపోతే జాయింట్ మడుచుకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. తర్వాత లేటుగా మొదలు పెట్టడం వల్ల వచ్చిన నొప్పితోటి బ్రెయిన్లో కొన్ని మార్పులు జరిగి రిఫ్లెక్స్ సింపాథెటిక్ డిస్ట్రోఫీ అనే చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. యూజువల్గా రిస్ట్ జాయింట్ ఫ్రాక్చర్లో కానీ ఫుట్ జాయింట్ ఫ్రాక్చర్లో కానీ వెరీ రేర్గా మోకాళ్ళ లోపల ఫ్రాక్చర్లో అయిన వాళ్ళలో ఈ రిఫ్లెక్స్ సింపథెటిక్ డిస్ట్రోఫీ ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉంది అనమాట. అందుకని physiotherapy అనేది ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్స్లో అత్యంత ఇబ్బందికరమైన రోలు, చేయకపోతే అత్యంత ప్రమాదానికి దారితీసేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి physiotherapy అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వీడియోలో ఏ జాయింట్కి సంబంధించిన physiotherapy ఎట్లా చేయడం కష్టం కాబట్టి physiotherapy అనేది చాలా మంచిది. మసాజ్ చేయకూడదు. Hot bath, hot packs, wax బాతులు సాధ్యమైనంత వరకు లోపల ఇంప్లాంట్స్ పెట్టినప్పుడు అవాయిడ్ చేయడం మంచిది, అసలు కంప్లీట్గా చేయకుంటే మంచిది. ఐస్ ప్యాక్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మసాజ్ మాత్రం చేయకూడదు.